Hi, good morning all. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలో శ్రీమద్ భగవద్గీత భాష్యం అందులో 20 దాని గురించి తెలుసుకోబోదాం. ప్ర ఆ భగవంతుడైన శ్రీకృష్ణుడు ఇట్లనెను, కుత ఇతి ఇతి అర్జున అర్జున అనార్య ఇష్టం ఆర్యులు కాని వారి చేత అనగా శాస్త్రజ్ఞానం లేని వారి చేత పొందబడేది అస్వర్గం స్వర్గానికి అపకరించినది స్వర్గం ఇవ్వనిది అకీర్తకం అకీర్తిని కలిగించేది అయిన ఇదం ఈ కస్మలం మాలిన్యం విషమే క్లిష్ట సమయంలో కుతః ఎక్కడి నుండి త్వా నిన్ను సముపస్థితం వచ్చి చేరినది. మూలం క్లైబ్యం మా స్మగమః పార్థ నైతత్త్వయుపపద్యేత్ క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ఠ పరంతప. ప్ర ఆ క్లైబ్యమితి పార్థ అర్జున క్లైబం అధైర్యమును మా స్వగమః పొందకుం ఏతత్ ఇది త్వయి నీయందు నా ఉపద్యేత్ తగదు పరంతప శత్రువులను పీడించేవాడా క్షుద్రం నీచమైన హృదయ దౌర్బల్యం హృదయము దౌర్బల్యాన్ని త్యక్త్వా విడిచి ఉత్తిష్ట లెమ్ము. మూలం అర్జున ఉవాచ కథం భీష్మమహం సంఖ్యే ద్రోణం చ మధుసూదన ఇషుభిః ప్రతియోత్స్యామి పూజార్హవరిసూదన. ప్ర ఆ అర్జునుడిట్లనెను కథమితి అరిసూదన శత్రువులను నశింపజేయువాడా మధుసూదన కృష్ణ పూజార్హ పూజించుటకు తగిన భీష్మం భీష్ముని ద్రోణం చ ద్రోణాచార్యుని సంఖ్యే యుద్ధమునందు అహం నేను కథం ఎట్లు ఇషుభిః బాణాలతో ప్రతియోత్స్యామి ఎదిరించి యుద్ధం చేయదను. మూలం గురూన్ హత్వా హి మహానుభావాన్ శ్రేయో భోక్తాం భైక్ష్యమపీహ లోకే హత్వార్థకామాంస్తు గురూనిహైవ భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్. ప్ర ఆ గురునిది మహానుభావాన్ గొప్ప తపో విద్యాది సంపద గల గురువులను పూజ్యులను అహత్వా చంపకూడదు. ఇహ లోకే ఈ లోకంలో భక్ష్యం భిక్షాన్నమును భోక్తం అపి తినుట కూడా శ్రేయః శ్రేయస్కరము గురూన్ గురువులకు హత్వాతు చంపి అయితే చంపినట్లయితే ఇవైహ ఇక్కడ మాత్రమే అర్ధకామాన్ అర్ధములను కామాలను రుధిర ప్రదిగ్ధాన్.